రైతులకంతా నమస్తేనా. ఈరోజు డేట్ వచ్చి పదహైదు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మన తెల్లారి మార్కెట్లో కానీ సాయంత్రం మార్కెట్లో కానీ అన్ని టమాటా ధరలు మార్కెట్లు చూసుకున్నట్టయితే కనుక ధర అనేది నిన్నగా తగ్గిందన్న. మదనపల్లి టమాటా మార్కెట్లో వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు ఉన్న టాప్ రేటు, అందరికి పడిన రేటు మూడు వందల ఎనభై రూపాయలు. అనంతపురంలో వచ్చేసి మీకు టాప్ రేట్ వచ్చేసి చిన్న బాక్స్ పదహైదు కిలోల బాక్సు పదహారు కిలోలన్న పదహారు కిలోల బాక్సు నూట అరవై రూపాయలన్న టాప్ రేటు అనంతపురంలో. ఇంకా ములకల చెరువు సాయంకాలం చూసుకున్నట్లయితే కనుక మూడు వందల ముప్పై రూపాయలు అన్న టాప్ రేటు ములకల చెరువులో. ఇంకా గుర్రంకొండ మూడు వందల ఎనభై రూపాయలు, మూడు వందల తొంభై రూపాయలు టాప్ రేట్ అన్న గుర్రంకొండలో. నా ధరలు అనేది ఎందుకు తగ్గినాయి కారణం అయితే కనుక ఈరోజు హైదరాబాద్ కానీ టమాటా మార్కెట్ బంద్ అన్న. ఈరోజు హైదరాబాద్ టమాటా మార్కెట్లో బంద్. ఈరోజు అనంతపురం మార్కెట్లో కన్నా సరుకు కొనే వాళ్ళు మటుకు ఎవరు ఏడో లోడ్ చేయడం లే. ఒక కొందరు చేసినారంతే, కొందరు అంతా నెట్టు కట్టినారు, అట్లే పొడుగుగా నెట్టు కట్టేసినారు. నేను ప్రస్తుతానికి అనంతపురంలోనే ఉన్నాను. మీకు కానీ తెల్లారి కాల్చంటే ఇంకా ఏమన్నా సరుకు ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది అనేది వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకో బయట రాష్ట్రాలు చూసుకున్నట్లయితే కనుక ఢిల్లీకి అయితే కనుక మహారాష్ట్రకాయ అనేది ఫుల్గా అనేది వస్తుంది.